ఎన్టీఆర్ జిల్లా తిరువూరు పట్టణం జైభావి సెంటర్లో స్వర్గీయ వంగవీటి మోహన్ రంగ జయంతి వేడుకలు రంగ రాధా మిత్రమండలి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు వంగవీటి రంగ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించిన ఎమ్మెల్యే రంగా అభిమానులు ఏర్పాటు చేసిన భారీ కేక్ను కట్ చేసి శుభాకాంక్షలు తెలిపారు ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు. అనంతరం ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు మాట్లాడుతూ జూలై నాలుగవ తారీఖు అమెరికాకి స్వాతంత్రం వచ్చిన రోజు, స్వాతంత్ర పోరాట విప్లవ వీరుడు అల్లూరి సీతారామరాజు పుట్టినరోజు, బడుగు బలహీన వర్గాల కొరకు ఉదయించిన సూర్యుడు వంగవీటి రంగ పుట్టినరోజు, ఆయన చనిపోయి మూడున్నర దశాబ్దాలు అవుతున్నా పేద ప్రజల గుండెల్లో చెరగని ముద్ర వేసుకున్నారు ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు. రంగా పేద ప్రజలకు ఇళ్ల స్థలాలు ఇవ్వాలని ప్రజా సమస్యలపై అలుపెరగని పోరాటం చేస్తూ చనిపోయాడు.
చాలా కొద్ది కాలమే అయినప్పటికీ శాశ్వతంగా చరిత్రలో నిలిచిపోయే విధంగా ప్రజల కోసం పాటుపడినటువంటి వంగవీటి మోహన్ రంగా గారి స్ఫూర్తిని ప్రతి సంవత్సరం జూలై నాలుగవ తేదీ ఆయన జయంతి రోజు, డిసెంబర్ ఇరవై ఆరవ తేదీ ఆయన వర్ధంతి రోజు మనం జరుపుకుంటున్నాం. రాజకీయాల్లో పదవుల్లో ఎన్నిసార్లు గెలిచామన్నది కాదు, ప్రజలకి ఏం చేశామన్నది ముఖ్యం. ఎన్ని పదవులు అనుభవించామన్నది కాదు, ప్రజల కోసం ఏం చేశామన్నది ముఖ్యం. మరి రంగా గారు ఆయన శాసనసభ్యుడిగా ఎన్నిసార్లు గెలిచారంటే, మరి ఈరోజు కోట్లాది మంది మనసుల్లో ఆయనకున్న అభిమానం చూస్తే తెలియని వాళ్ళు ఏమనుకుంటారంటే ఆయన ఒక ఐదారు సార్లు ఎమ్మెల్యేగా గెలిచి మంత్రిగా పెద్ద పెద్ద పదవులు నిర్వహించి ఉంటారనుకుంటారు. కానీ ఆయన ఒకేసారి కార్పొరేటర్గా గెలిచారు కృష్ణలంకలో. కార్పొరేటర్గా ఉండగానే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆయన్ని శాసనసభ్యుడిగా అవకాశం ఇచ్చిన తర్వాత విజయవాడ తూర్పు నుంచి శాసనసభ్యుడిగా ఎన్నికయ్యారు. శాసనసభ్యుడిగా ఉన్నన్ని రోజులు ఆయన నియోజకవర్గంలో విజయవాడ నగరంలో గుడిసెలేసుకుని ఉంటున్న పేద ప్రజలకు ఇళ్ల స్థలాల కోసం ఆయన పోరాడారు. ఆయన చనిపోయేటప్పుడు కూడా నిరాహార దీక్ష చేసింది కూడా ఆయన ఇళ్ల స్థలాల గురించి పోరాడారు, పేద ప్రజల గురించి పోరాడారు. కుల మతాలకు అతీతంగా రాజకీయాల్లో అందరినీ ప్రోత్సహించి ఈరోజు అందరి వాడిగా రంగా గారు ప్రజల మనసుల్లో నిలిచిపోయారు. కాబట్టి రంగా గారి ఆశయాలని ముందుకు తీసుకెళ్ళటానికి రాజకీయాలకు అతీతంగా, కుల మతాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా ఈరోజు మనం పనిచేద్దామని ఈ సందర్భంగా ఇంకొకసారి రంగా గారికి నివాళులర్పిస్తూ, నాకు తెలిసిన సమాచారం ప్రకారం ఒక ఐదారుగురు వ్యక్తులు, నాయకులు ఈ రంగా గారి విగ్రహావిష్కరణ విగ్రహాన్ని ఇక్కడ పెట్టడానికి కృషి చేశారు. వాళ్ళందరికీ ధన్యవాదాలు. తర్వాత మామూలుగా మనం ఈ ప్రాంతాన్ని జైబావి సెంటర్ అంటాము, రావిచెట్టు సెంటర్. ఇప్పుడు రావిచెట్టు ఉందా? రేగి చెట్టు ఉందా? లేదు. కాబట్టి అందరి ఆమోదంతో ఇక నుంచి ఈ ఈ సెంటర్ని విఎం రంగా సెంటర్ గా పిలుద్దామని నా ప్రతిపాదన. దయచేసి
జోహార్ విఎం రంగా, జోహార్ విఎం రంగా, జోహార్ విఎం రంగా. వర్ధిల్లాలి కొలికపూడి శ్రీరామ్ నాయకత్వం, వర్ధిల్లాలి కొలికపూడి శ్రీరామ్ నాయకత్వం.
అలాగే తిరువూరు పట్టణంలో కొన్ని నెలల క్రితం పొట్టి శ్రీరాములు గారి భారీ విగ్రహం కోసం శంకుస్థాపన చేసి ఒక ప్రయత్నం జరిగింది. అయితే కొంత సమన్వయ లోపం చేత ఆ కార్యక్రమం నిదానంగా జరుగుతుంది. ఇప్పుడు ఈ కార్యక్రమం నుంచి ఎక్కడైతే పొట్టి శ్రీరాములు గారి విగ్రహానికి శంకుస్థాపన చేశామో అక్కడికి వెళ్ళి ఒకసారి చూసి ఒక రెండు మూడు రోజుల్లో ఆ విగ్రహ నిర్మాణం కోసం ఒక సమన్వయ కమిటీని వైశ్య ప్రముఖులతో ఏర్పాటు చేసి దాన్ని వేగవంతం చేసి మళ్ళీ పొట్టి శ్రీరాములు గారి జయంతికి దాన్ని ఆవిష్కరించే విధంగా ఇది వంగవీటి రంగా గారి సెంటర్ అయితే ఇప్పుడున్న శ్రీరాల సెంటర్ని పొట్టి శ్రీరాములు గారి సెంటర్గా, అంటే గొప్ప వాళ్ళని, మహనీయుల్ని, సమాజం కోసం పనిచేసిన వాళ్ళని భావితరాలు గుర్తు పెట్టుకునే విధంగా వీళ్ళ పేర్లు పెడుతున్నామని తెలియజేస్తున్నాం. కాబట్టి మున్సిపాలిటీలో కూడా ఈ విషయాన్ని మళ్ళీ ఇంకోసారి చర్చిస్తాం. చైర్మన్ గారు కూడా ఇక్కడే ఉన్నారు, కమిషనర్ గారితో కూడా చెప్పి ఇక్కడ ఒక బోర్డు పెట్టిస్తాము, వంగవీటి రంగా సెంటర్ అని. కాబట్టి ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జోహార్ వంగవీటి మోహన్ రంగా.